ఇల్లంతకుంట మండల అభివృద్ధికి నిధులు కేటాయించిన బండి సంజయ్ గారి నాయకత్వం.
కేంద్ర హోంశాఖ సహాయ మాత్యులు శ్రీ బండి సంజయ్ గారు 5/1/2025 రోజున ఒక లెటర్ సమర్పించడం జరిగింది అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి. ఆ లెటర్ ఆధారంగా మనకు రాజన్న డిస్టిక్కి, అందులో మన ఇల్లంతకుంట మండలానికి 26 గ్రామాలకు ప్రతి ఒక్క గ్రామానికి 5 లక్షల చొప్పున 1 కోటి 30 లక్షల నిధులు విడుదల చేయడం జరిగింది. ఆ పనులు సీసీ రోడ్డుకు కానీ సీసీ డ్రైనేజీకి కానీ మనం వాడుకోవచ్చు. 26 గ్రామాలకు సంబంధించిన ఈ పనులు మాకు అందించినందుకు గాను ఈరోజు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఏ విధంగానైతే ప్రొసీడింగ్ రావడానికి సహకారాలు అందించిన రాజన్న సిరిసిల్ల అడ్మినిస్ట్రేషన్కి మరియు ఇల్లంతకుంట మండల అడ్మినిస్ట్రేషన్కి కూడా మా యొక్క కృతజ్ఞతలు. ఇదే సపోర్టుతో రేపు ఈ నిధులను సద్వినియోగం చేస్తూ అన్ని విలేజ్లలో పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో అభివృద్ధి పనులు ముందుకెళ్లేలా సహకారం చేయాలని ఇల్లంతకుంట మండలంలోని రెవెన్యూ, ఎంపీడీఓ మరియు ఇతరత్ర గవర్నమెంట్ అధికారులందరినీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇదే మా విజ్ఞప్తిగా స్వీకరించి అందరు అధికారులు మాకు సహకారం అందించాలని కోరుతూ నిధులు మంజూరు చేయడానికి సహకారాలు అందించిన బండి సంజయ్ గారికి మరొకసారి కృతజ్ఞతలు చెప్తున్నాం. బండి సంజయ్ అన్న గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జనతా పార్టీ ఇల్లంతకుంట మండల అధ్యక్షులు భూమల్ల అనిల్ గారి ఆధ్వర్యంలో గౌరవనీయులు కేంద్ర సహాయక శాఖ మంత్రులు శ్రీ బండి సంజయ్ అన్న గారు ఇల్లంతకుంట మండల అభివృద్ధికై నిధులు అందించిన సందర్భంగా ఈ రోజున బండి సంజయ్ అన్న గారికి చిత్రపటానికి, మోడీ గారి చిత్రపటానికి, కిషన్ రెడ్డి అన్న చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఇల్లంతకుంట మండల అభివృద్ధికై గతంలో కూడా బండి సంజయ్ అన్నారు నిధులు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఇల్లంతకుంట మండల అభివృద్ధికై బండి సంజయ్ అన్నారు ఎల్లవేళలా కృషి చేస్తూ ఉన్నారు. మరి ఈ రోజున మండలం నుంచి అన్న మాకు ఈ వర్క్ కావాలి అని అడగగానే వెంటనే స్పందించి పనులు చేయడం బండి సంజయ్ అన్న గారి నిబద్ధతను మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా బండి సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో ఇల్లంతకుంట మండలానికి పూర్తిగా భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఇల్లంతకుంట మండల అభివృద్ధికై జీజీఎస్ నిధుల ద్వారా 1,30,00,000 రూపాయలను అందించినటువంటి బండి సంజయ్ అన్న గారికి ఇల్లంతకుంట మండల శాఖ తరఫున, ఇల్లంతకుంట మండల గ్రామ ప్రజల తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.